ఓం sairam. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన వీడియోలో మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, మన బాబాగారు అందించే సందేశం వినే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనకు అందించే మన బాబాగారి సందేశం ఏమిటంటే, బిడ్డ, ఈ రెండు తీపులలో ఒకటి అనుకో. ఈ రెండూ కూడా నాకిష్టమైనవే తల్లి. నాకిష్టమైన తీపులలో ఒకటి అనుకో తల్లి. నీ గురించి, నీకు రాబోయే శుభవార్తను గురించి తెలుసుకోవాలని ఆరాటపడుతున్నావు కదా. బాబాగారు మన ముందు దూద్ పేడ, మరొకటి కలకండను పెట్టారండి. రెండూ కూడా బాబా ఎంతో ఇష్టంగా స్వీకరిస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా మనం షిరిడీ వెళితే పాల్కోవని అమ్ముతూ ఉంటారు, అలాగే కలకండను కూడా అమ్ముతూ ఉంటారు. దీనికి సంబంధించి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, ఈ రెండింటిలో ఒకటి అనుకోండి ఫ్రెండ్స్. మీకు రాబోయే శుభవార్తను గురించి కూడా తెలుసుకోండి. ఇక అనుకున్నారు కదా, ఒకటి దూద్ పేడ, రెండవది కలకండ. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో వినండి తల్లి. మొదటిది పాల్కోవా. పాల్కోవాని అనుకున్నావు కదా, ఈ రెండు తీపులలో నాకు ఇష్టమైనవే. అందులో ఒకటి పాల్కోవా. నాకు ఎంతో ప్రీతికరమైన ఒక తీపి పదార్థం తల్లి. ఈ తీపి పదార్థం నువ్వు తాకినప్పుడు రాబోయే శుభవార్త ఏమిటి అని, నువ్వు పడుతున్న కష్టమేమిటి, వాటి గురించి తెలుసుకుందామా? విను బిడ్డ, ఈ పాల్కోవాని తాకిన నీకు సంతోషకరమైన జీవితమే రాసిపెట్టుంది బిడ్డ. నువ్వు ఎంతో ఆనందంగా జీవిస్తున్నావు. ఈ sai ఆశీర్వాదం వల్ల నువ్వు ఆనందమైన జీవితాన్ని పొంది నువ్వు సంతోషంగా జీవించావు. కానీ నీకు ఎక్కడో దిగులు. అది ఎందుకు ఏమిటి అని నీ మనసుకే అంతుపట్టదు. చాలా సంతోషంగా ఉన్నాను, నాకు కావలసింది నాకు సంతోషకరమైన జీవితం ఉండి కూడా ఎందుకు నాకు అలజడి అని నీకై నువ్వు ప్రశ్నించుకుంటావు కదా తల్లి. అదంతా వచ్చి నీ ఆలోచన శక్తి మీదే ఆధారపడి ఉంటుంది. నీ ఆలోచనలను, నీ కట్టుబాట్లను ఉంచుకో. నేను అంతా బాగున్నాను, అందరికంటే భగవంతుడు నాకు మంచి స్థాయిలో ఉంచారు అని డబ్బు పరంగాను, సంతోషపరంగాను, అలాగే కుటుంబ సఖ్యత పరంగాను, కుటుంబ సంక్షేమ పరంగాను ఆనందమయంగా నాకు అంతా బాగుంది. కానీ నాకెందుకు మనసు నిలకడ లేకుండా ఉన్నది. నాలో ఏదో తెలియని బాధ, దిగులు నీ యొక్క మనసులో చేరుకున్నాయి అని నీకే అర్థం కావటం లేదు కదా తల్లి. నీ యొక్క ఆలోచనలు దూరంగా ఆలోచిస్తున్నావు తల్లి. ఇప్పుడు జరిగే ఒక సంతోషాన్ని నువ్వు అనుభవించలేకుండా ఎప్పుడు ఏదో జరుగుద్ది అని, ఎందుకు నేను ఇప్పుడు ఇలా ఆలోచిస్తున్నాను అని నీకు నువ్వే నువ్వు అర్థం కాకుండా ఉన్నావు తల్లి. గతం గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించవు, కానీ రాబోయే కాలం ఎలా ఉంటుంది, ఇలా సంతోషంగా ఉంటానా లేదా అనే ఇది నీ ఆలోచన. జరిగిపోయిన కాలాన్ని తీసుకురాలేవు కదా తల్లి. నీ రాబోయే కాలం నీకు తెలియదు, కానీ జరుగుతున్న కాలం మాత్రం నీ చేతిలో ఉంటుంది బిడ్డ. ఆ జరిగే యొక్క సందర్భాన్ని, ఆ జరిగే యొక్క కాలాన్ని పూర్తి పూర్తిగా అనుసరించి ఇప్పుడు జరిగే నువ్వు ఒక సంతోషాన్ని అనుభవించలేకపోతున్నావు. ఎప్పుడు ఏమో జరగద్ది, ఇప్పుడు నేను నీకు ఇలా ఇట్లా ఆలోచిస్తున్నావని నీకు నువ్వే అర్థం కావటం లేదు. గతం గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించవు, కానీ నీకు రాబోయే కాలం ఎలా ఉంటుంది, ఇలా ఈ సంతోషంగానే ఉంటానా అని లేదా అనే కదా నీ ఆలోచన. జరిగిపోయిన కాలాన్ని తీసుకురాలేవు, కానీ రాబోయే కాలాన్ని నీకు తెలియదు, కానీ జరగబోయే కాలం చేతుల్లో ఉంటుంది బిడ్డ. అలా జరిగే యొక్క సందర్భాల్ని, అలా జరిగే యొక్క కాలాన్ని పూర్తిగా ఆస్వాదించి నీకు నువ్వు నీ యొక్క ఆనందాన్ని పూర్తి రెట్టింపు చేసుకో. అలా కాకుండా నీకు రాబోయే బాధని, నీకు వస్తున్న బాధని, వస్తుందా రాదా అనే నీ బాధను తలుచుకొని నీ మనసును గాయపరుచుకుంటున్నావు కదా తల్లి. ఇక ఈ యొక్క పాలుకోవా తాకిన నీకు నీ జీవితం కూడా అంత తీయగా ఉంటుంది బిడ్డ. నీకు అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు అంతా సంతోషంగానే నిండి ఉంది తల్లి. రాబోయే కాలం కూడా నీకు సంతోషంగానే ఉంటుంది. నీ భవిష్యత్తు గురించే కదా నీ ఆలోచన. నువ్వు నీకు ఎలాంటి దిగులు లేదు బిడ్డ, నీకు అంతా మంచిగానే ఉంది. నీ యొక్క సంతోషకరమైన జీవితం ఇలాగే ఆస్వాదిస్తూ అలాగే ఆనందంగా ఉంటావు. దీనికి నీ సాయి ఆశీర్వాదం ఎప్పుడూ తోడుగా ఉంటుంది నాయనా. తల్లి, నువ్వు నలుగురికి ఏదైనా నీకు తోచిన సహాయం చేస్తూ ఉండు. నీకు నిరంతరమైన ఆనందం నీకు ఎప్పుడూ శాశ్వతంగానే ఉంటుంది. ఏదో ఒకటి నీకు అవకాశం దొరికినప్పుడల్లా లేని వాళ్ళకి కూడో గుడ్డో మంచి మాటో ఏదో ఒకటి సహాయం చేశావే అనుకో, నీకు ఈ భగవంతుడు నీకు ఎప్పుడూ మంచి స్థాయిలోనే ఉంచుతాడు. ఈ యొక్క పాలకోవలాగా ఈ యొక్క మంచి పదార్థంలా నీ యొక్క జీవితం కూడా ఆనందంగా తీయటి సంతోషకరమైన క్షణాలతో నిండిపోతుంది తల్లి. నువ్వు ఊహించని విన విధంగా నీ యొక్క ఆనందకరమైన జీవితం కొనసాగుతూనే ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు తల్లి. నువ్వు చేయవలసింది కున్న ఒక రూపాయి దాంట్లో ఒక ఐదు పైసలు నీకు తోచిన సహాయం చెయ్యి. లేని వాళ్ళకి ధర్మం చేయటం, ఈ పని మాత్రం చేయటం మర్చిపోవద్దు. సహాయం చేశావంటే ఈ sai అనుగ్రహం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. చెడు ఆలోచనలు కాకుండా ఇప్పుడు ఈ సంతోషకరమైన జీవితం అనుభవించు. ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఎలాంటి ఏమీ తోచని సమయంలో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు తల్లి. నీ యొక్క పాలుకవలాగే నీ యొక్క తీపికరమైన జీవితం ఇంత తీయదనంగా చేసే బాధ్యత నాది తల్లి. అర్థమైంది కదా అని మన బాబాగారు ఈ సందేశం ద్వారా అందిస్తున్నారు. ఇక రెండవది, కలకండ ఎవరైతే అనుకున్నారో కలకండ తాకిన వాళ్ళకి ఈ విధంగా బాబాగారు చెబుతున్నారు. తల్లి, కలకండ తాగావు కదా, ఈ తీపి పదార్థం కూడా నాకు ఎంతో ఇష్టం. ఈ కలకండ తాకిన నువ్వు కొన్ని కష్టాలలో ఉన్నావు, కొన్ని ఇబ్బందుల్లో ఇరుక్కుపోయి ఉన్నావు. అవి ఏమిటి అంటే, ఇవి జరుగుతుందా లేదా, జరగదా అని నీ యొక్క కోరిక ఒక కోరిక తీరుతుందా లేదా అనే ఆవేదనలోనే ఉన్నావు. దేనికోసమైతే నువ్వు ఆరాటపడుతూ ఇలా ఉన్నావో నీవు చేయవలసిన పని కూడా నేను చెప్తాను. నీకు నీకున్న కష్టం అంతా నీకు సంతానం లేదని, అలాగే నీకు ఉద్యోగం రాలేదని, నీ కూతురికి ఇంకా పెళ్లి కుదరాలని, ఇలాంటి సొంత సొంతింటి కలలతో ఏదో తెరని ఆశలతో నువ్వు మన అలజడి పొంది ఉన్నావు బిడ్డా. నీకు చేయవలసింది ఏమిటో తెలుసా? నీకు ఈ యొక్క కలకండను గురుప్రసాదంగా పంచిపెట్టు. ఇంత ఎదిగేలా నీకు చేస్తాను. ఈ యొక్క గురుబలం తగ్గి నీకు నీకు వివాహం కాకపోవడం, నీ ఆరోగ్యం సరిగా లేకపోవడం, నీ సొంత ఇంటి కలకి అడ్డంకులు రావటం జరుగుతూ ఉంటుంది. నువ్వు ఏదైతే కోరిక తీరలేదు అని అనుకుంటున్నావో ఆ ఒక్క కోరిక కారణం కూడా గురుబలం లేకపోవడం. ఆ ఒక్క కారణం వల్ల ఈ గురుబలాన్ని పెంచుకునేందుకు నాకు నాకు ఈ ఇష్టమైన కలకండను పంచిపెట్టు. ఈ గురువారం కూడా నా బాబాగారి మందిరంలో ఈ ప్రసాదాన్ని పంచిపెట్టు. ప్రతి గురువారం కూడా నువ్వు ఈ యొక్క కలకండను కూడా ప్రతి గురువారం నా మందిరంలో పంచిపెట్టు. నీకు ఈ గురుబలం పెరుగుతుంది. ఈ sai నీకు గురుబలం పెంచి నీ యొక్క కోరికను తప్పకుండా తీరుస్తాను. నువ్వు ఎలాంటి కోరికైనా సరే, నువ్వు అనుకుంటున్న సంతాన ప్రాప్తి అయినా, వివాహ ప్రాప్తి అయినా, అలాగే ఉద్యోగ ప్రాప్తి అయినా, ఇంటి సొంత ఇంటి కల అయినా, ఇలా నీకు తీరని ఆశలన్నీ తప్పకుండా తీరేందుకు, నీకు గురుబలం అంతా మరింతగా పెంచేందుకు ఈ కలకండను దానం చేసినప్పుడు కలుగుతుంది. ఈ గురుబలం అనేది నీకు కలిగినప్పుడు అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి తల్లి. నీకు ఇప్పుడు ఏదైతే అనుకున్న అడ్డంకులు దూరమవుతున్నప్పుడు, నీకు అనుకున్నది అనుకున్నట్టుగా జరగకుండా ఉన్నప్పుడు దానికి ఆ గురుబలం లేకపోవటమే. ఆ గురుబలం కోసం ఈ యొక్క తీపి అయిన ఈ కలకండను పంచిపెట్టు తల్లి. షిరిడీలో నేను ఉన్నప్పుడు ఈ యొక్క కలకండని పంచిపెట్టాను. వారికి ఈ గురుబలాన్ని అనుగ్రహించేదాన్ని. అలాగే నువ్వు ఇప్పుడు పంచిపెట్టు. అలాగే నీకు నీకు గురుబలాన్ని ప్రసాదించి నీకు నీ యొక్క కోరిక త్వరలోనే తీరేలా చేస్తాను తల్లి. అర్థమైంది కదా? నువ్వు పడుతున్న కష్టం ఏదైతే నీ మనసులో ఉందో ఆ ఒక్క కోరిక నీకు తప్పకుండా నెరవేరుతుంది తల్లి. బిడ్డ, ఈ sai మాటలు నువ్వు నమ్మితే తప్పకుండా పొందుతావు. ఈ sai ఆశీర్వాదం నీకు తప్పకుండా దొరుకుతుంది తల్లి. నీ సాయినాథుని అనుగ్రహం ఉంటే తప్పకుండా జర నెరవేరుతుంది తల్లి. ఈ సాయినాథుడు నీకు ఎల్లవేళలా నీకు తోడు ఉంటాడు తల్లి అని ఈరోజు మన బాబాగారు ఈ సందేశాన్ని అందించారు తల్లి. సర్వేజన సుఖినో భవంతు. జై sairam.